Hi friends, welcome back to my channel. ఈ వీడియోలో మనం ప్రాచీన భారతదేశ చరిత్రకు సంబంధించిన రాజవంశాల యొక్క వరుస క్రమం గురించి ట్రిక్ ద్వారా తెలుసుకుందాం. ఈ ఒక్క లైన్ ట్రిక్లో మనకు 13 రాజవంశాలకు చెందిన వరుస క్రమం కవర్ అవుతుంది. అలాగే రాజవంశాల వరుస క్రమంపై అడిగిన ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ని కూడా చూద్దాం. ముందుగా ఈ ట్రిక్ గుర్తుండడానికి మనం ఒక స్టోరీని గుర్తుపెట్టుకుందాం. అదేంటంటే, తెలంగాణకి చెందిన ఒక ఇంపార్టెంట్ విషయాన్ని కేసీఆర్ బీఎస్పీ ప్రెసిడెంట్ మాయావతికి చేరవేశాడు. ఈ స్టోరీ బేస్ చేసుకొని ఇప్పుడు మనం ఈ ట్రిక్ ఏంటో తెలుసుకుందాం. ఇప్పుడు ట్రిక్ ఏంటో చూద్దాం. ఎంఎంఎస్ని కేసీఆర్ బీఎస్పీకు చోరవేశాడు గప్చుప్గా. ముందుగా ఎంఎంఎస్ అంటే ఏంటో చూద్దాం. ఎంఎంఎస్లో ఎం అనగా మగధ, ఇంకో ఎం అనగా మౌర్య, ఇంకో ఎస్ అనగా శుంగ. కేసీఆర్లో కేసీ అనగా కన్వా, సి అనగా చేది, బి అనగా బీఎస్పీలో బి అనగా బ్యాక్టీరియన్ గ్రీకులు, ఎస్ అనగా శకులు, పి అనగా పార్థియన్లు, కు అనగా కుషానులు. చోరవేశాడులో చో అనగా చోళ, చెర, పాండ్య. ఈ మూడు పేర్లు ఒకేసారి గుర్తుపెట్టుకోవాలి. గప్చుప్లో గా అనగా గుప్తులు. ఇందులో మొత్తం 13 వంశాల వరుస క్రమం కవర్ అయింది. అలాగే ఇప్పుడు వీటిపైన గతంలో అడిగిన కొన్ని క్వశ్చన్స్ని చూద్దాం. ముందుగా ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. ఈ క్రింది వంశాలను వరుస క్రమంలో అమర్చుము. Option A Magadha, Shunga, Kanva, Maurya. Option B Shunga, Kanva, Maurya, Magadha. Option C Magadha, Maurya, Shunga, Kanva. Option D Kanva, Shunga, Maurya, Magadha. ఆన్సర్ను ట్రిక్ ద్వారా చేయడానికి ట్రై చేయండి. 30 సెకండ్స్ టైం ఇస్తున్నాను. క్వశ్చన్ని సాల్వ్ చేయడానికి మనకు ట్రిక్లో ఎంఎంఎస్ అని గుర్తుంటే సరిపోతుంది. ఎంఎంఎస్ అనగా మగధ, మౌర్య, శుంగ అని మనకు తెలుసు. కాబట్టి మనం ఈ ట్రిక్ ద్వారా కన్ఫ్యూజ్ లేకుండా ఈజీగా ఆన్సర్ని పెట్టగలం. ఈ క్వశ్చన్ యొక్క ఆన్సర్ వచ్చేసి C Magadha, Maurya, Shunga, Kanva. Next question. ఈ క్రింది వంశాలను వరుస క్రమంలో అమర్చుము. ఆప్షన్ ఏ బ్యాక్టీరియన్ గ్రీకులు, పార్థియన్లు, శకులు, చేది. ఆప్షన్ బి పార్థియన్లు, చేది, శకులు, బ్యాక్టీరియన్ గ్రీకులు. ఆప్షన్ సి చేది, బ్యాక్టీరియన్ గ్రీకులు, శకులు, పార్థియన్లు. ఆప్షన్ డి పార్థియన్లు, శకులు, బ్యాక్టీరియన్ గ్రీకులు, చేది. ఆన్సర్ ట్రై చేయండి. 30 సెకండ్స్ టైం ఇస్తున్నాను.
ఈ క్వశ్చన్ని కూడా మనం ఈ ట్రిక్ ద్వారానే సాల్వ్ చేయవచ్చు. మనం ట్రిక్లో బిఎస్పిక్యూ అని ఉంటుంది. అందులో బిఎస్పి అంటే బ్యాక్టీరియన్ గ్రీకులు, శకులు, పార్థియన్లు అని మనకు తెలుసు. కాబట్టి ఆప్షన్స్లో చెక్ చేస్తే ఆప్షన్ 3 అని ఈజీగా పెట్టవచ్చు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి చేది, బ్యాక్టీరియన్ గ్రీకులు, శకులు, పార్థియన్లు. ఇప్పుడు థర్డ్ క్వశ్చన్ చూద్దాం. ఈ క్రింది వంశాలను వరుస క్రమంలో అమర్చుము. ఆప్షన్ ఏ కుషానులు, కన్వ, శుంగ, గుప్తులు. ఆప్షన్ బి గుప్తులు, శుంగ, కన్వ, కుషానులు. ఆప్షన్ సి శుంగ, కన్వ, కుషానులు, గుప్తులు. ఆప్షన్ డి కన్వ, శుంగ, గుప్తులు, కుషానులు. ట్రిక్ ద్వారా ఆన్సర్ ఏంటో ట్రై చేయండి. 30 సెకండ్స్ టైం ఇస్తున్నాం. ఈ క్వశ్చన్ని ఇప్పుడు ట్రిక్ ద్వారా సాల్వ్ చేద్దాం. ట్రిక్లో ఎంఎంఎస్లో ఎస్ అనగా శుంగవంశం. అలాగే శుంగవంశం మొదట ఆప్షన్ సిలో కలదు. కాబట్టి మనకు మిగతావి తెలుసుకోకుండా ఆన్సర్ సి అని పెట్టవచ్చు. కాబట్టి మన ఆన్సర్ ఇప్పుడు సి, శుంగ, కన్వ, కుషానులు, గుప్తులు. నెక్స్ట్, ఈ క్రింది వంశాల వరుస క్రమంలో అమర్చుము. ఆప్షన్ ఏ పాండ్య, చెర, చోళ, గుప్తులు. ఆప్షన్ బి గుప్తులు, చోళ, చెర, పాండ్య. Option C Chola, Gupta, Pandya, Chera. Option D Chola, Chera, Pandya, Gupta. ఈ క్వశ్చన్ని మీరు ట్రై చేయండి. అలాగే ఆన్సర్ని కామెంట్ బాక్స్లో తెలపండి. ఇప్పుడు మనం నెక్స్ట్ వీడియోలో మరొక ట్రిక్ ద్వారా మిగిలిన వంశాల యొక్క వరుస క్రమాన్ని తెలుసుకుందాం. ఇలా ఇండియన్ హిస్టరీలో ఉన్న అన్ని వంశాల యొక్క వరుస క్రమాన్ని తెలుసుకుందాం. ఆ తర్వాత వంశాలలో ఉన్న రాజులను కూడా ట్రిక్స్ ద్వారా గుర్తుపెట్టుకుందాం. మీకు ఈ ట్రిక్ నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇలాంటి ట్రిక్స్ మరిన్ని కావాలంటే మన టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. Thank you for watching.